చేపకు ఎర పెడతాము, ఎలకలకు బోను పెడతాము, ఇంకా పక్షులకు ఉచ్చు పెడతాం. ప్రియులారా, ఇవన్నీ కూడా మీకు కూడా పెడుతూనే ఉన్నాడు అపవాది. నాకెప్పుడు పెట్టాడబ్బా అనుకుంటున్నారా? చూపిస్తాను మీకు కొన్ని విషయాలు బైబిల్లో నుంచి మీకు చూపిస్తాను. కొన్ని ప్రాక్టికల్గా నేను మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. కొంచెం ఓపికగా ఈరోజు మీరు దేవుని వాక్యాన్ని వినాలి. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాడు చేసే ప్రతి ప్రయత్నంలో మనం పడిపోవటం వలన మన మనసులో ఏమనుకుంటున్నాం తెలుసా? ఈ రాపిడి, ఈ ఒత్తిడి, లేకపోతే ఇలా జరిగిందేంటి అనేటువంటి భావనంతా చివరికి మనం ఎవరి మీదకి నెడుతున్నామో తెలుసా? దేవుని మీదకి నెడుతున్నాం. హల్లెలూయా. నేను అంటాను, చాలామంది ఏమంటారంటే దేవుడే నాకు ఇలా చేశాడు. ఒకవేళ దేవుడే ఇలా చేసేవాడైతే అసలు నిన్ను కాపాడడం దేనికి? నిన్ను రక్షించడం దేనికి? ఆయన కలువరి శిలువలో నీ కొరకు ప్రాణం పెట్టడం దేనికి? ఆయన ఆ అద్భుతమైనటువంటి తన జీవితాన్ని నీ కొరకు దారపోసి మారు మాట్లాడకుండా ఒక్క క్షణము కూడా ఆయన ఈ భూమి మీద సమయాన్ని వేస్ట్ చేయకుండా ప్రజలందరినీ బాగు చేస్తూ, మనల్ని బాగు చేస్తూ, ఈ దినం ఆయన ఇక్కడ లేకపోయినా ఆయన నామమును మనకిచ్చి, ఆమేన్, ఆయన శక్తిని మనలో ఉంచి, ఆయన బలమును మనలో ఉంచి మనల్ని బాగు చేయవలసిన అవసరం ఏంటండి ఆయనకి? సంగమా, ఈ సత్యం మనకు అర్థం కాకపోవటం వలన మనం అనేక పర్యాయాలు దేవుడే మనకి ఇట్లా చేస్తున్నాడు అనుకుంటున్నాం. కానీ నేను చెప్తున్నాను, నీకు శ్రమను కలిగించడానికి, నీకు ఇబ్బందిని కలిగించడానికి, నీకు ఆ ఆయాసమును కలిగించడానికి, నీ జీవితంలో కొంత గలిబిలిని సృష్టించడానికి నీ చుట్టూ ఎప్పుడు ఎవరు తిరుగుతున్నాడో తెలుసా? అపవాది తిరుగుతున్నాడు. Wherever you go his network follows. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఆయన నెట్వర్క్ నీతోనే ఉంటుంది. ఆమేన్. నేను అంటాను, ఆయన నెట్వర్కే కాదండి, దేవుని నెట్వర్క్ కూడా ఉంది. ఆమేన్. ఇప్పుడు నాకు ఏ నెట్వర్క్ పనిచేస్తుంది అనేది ఇప్పుడు అసలు డ్రైవింగ్ చేసే డ్రైవర్ చేతిలో ఉంది ఇప్పుడు. ఆమేన్. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనకెందుకు బలం అవసరం?
బలం అవసరమా లేదా? ఎందుకు అవసరం? అపవాది అనేవాడు ఒకడు ఉన్నాడు కాబట్టి, వాడి తంత్రాలు నా మీద ప్రయోగం చేస్తున్నాడు కాబట్టి నన్ను ఎటు తిరిగి గలిబిలి చేసి నన్ను పాడు చేయాలనే ప్రయత్నం వాడిది. ఆ కింది వచనాల్లో మనం చూస్తే ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, 12వ వచనం, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహముతోను మనము పోరాడుచున్నాము. అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఏం చేయాలట మనం చెప్పాలి. ఏం చేయాలటండి? ఎదిరించాలి. ఎవరిని ఎదిరించాలి? అపవాదిని ఎదిరించాలి. ఎందుకు ఎదిరించాలి? ఎందుకు ఎదిరించాలి? ఎదిరించకపోతే ఏమవుతుంది? దేవుడు నీ కొరకు కలిగిన వ్యూహం పాడైపోతుంది. అపవాది ఒక వ్యూహాన్ని ఎలా కలిగి ఉన్నాడో దేవుడు నీకంటూ ఒక వ్యూహాన్ని కలిగి ఉన్నాడు. నిన్ను దీవించడానికి ఒక వ్యూహాన్ని కలిగి ఉన్నాడు. నిన్ను స్వస్థపరచడానికి ఆయన ఒక వ్యూహాన్ని కలిగి ఉన్నాడు. నిన్ను బాగు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నిన్ను చూసి కనికరపడి నీ జీవితంలో ప్రతిరోజు నూతనమైన కృపను నీ మీద చూపించడానికి ఆయన ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. నేనంటాను, ఒకవేళ నాకు బలము లేకపోతే, నేను బలహీనుడను అయిపోతే, ఎందులో? శరీరములో కాదు. I'm not talking about our bodies. మన యొక్క శరీరాన్ని గురించి నేను మాట్లాడలేదు, ఆత్మను గురించి నేను మాట్లాడ. ఒకవేళ మనం ఆత్మలో బలహీనులం అయిపోతే ప్రేమైన దేవుని బిడ్డలారా, శత్రు యొక్క వ్యూహమునకు, వాడి దాడికి మనం సర్వనాశనం అయిపోతాం. హల్లెలూయా. నేనంటాను, ఎన్ని రోజులండి ఈ పోరాటం? ఈ పోరాటం ఎన్ని రోజులు ఉంటుంది నాకు? అంటే పోరాడమనే వాక్యం కనిపించిందా మీకు? ఇప్పుడు చదివి వినిపించాను కదా, మనము పోరాడునది అంటే ప్రతిరోజు మనం ఏం చేయాలట? పోరాడాలి. ఎవరితో పోరాడాలి? అపవాదితో పోరాడాలి. ఏనా వాడికి ఏం పని పాట లేదండి, నాకంటే చాలా పనులే, వాడికి పని పాట లేకపోతే నాతో పోరాడడానికి వస్తే నా వల్లే ఆడ చేతనైద్దని మీరు అనొచ్చు. కానీ నేను చెప్తున్నాను, నీకు ఖాళీ ఉన్నా లేకపోయినా, ఎంత బిజీగా ఉన్నా లేకపోయినా, వాడు నీతో పోరాటానికి వస్తాడు. వచ్చిన ప్రతిసారి నువ్వు గెలిచి తీరాలి. ఇది దేవుని యొక్క ఆలోచన. ఎంతమంది దీన్ని జరిగించడానికి ఇష్టపడుతున్నారు? హల్లెలూయా. దాని కొరకు వాక్యం సెలవిస్తుంది, మీరు ఇలా ఉండాలి అంటే, ఇలాంటి అద్భుతమైనటువంటి జీవన శైలిని మీరు అలవాటు చేసుకోవాలి అంటే, దేవుడిచ్చే ఈ అద్భుతమైనటువంటి సర్వాంగ కవచాన్ని మీరు ధరించుకోవాలి. So it's like you are almost going into your war. యుద్ధానికి వెళ్ళేవాడు ఎలా అన్ని సర్దుకొని వెళ్తాడండి? తలకోటు పెట్టుకుంటాడు, నడికట్టు కోటు పెట్టుకుంటాడు, కాళ్ళ కోటు పెట్టుకుంటాడు, చేతిలోటు పట్టుకుంటాడు.
అక్కడ చాలా ఆయుధాలు, పోరాటం చేయటానికి, చంపటానికి కావాల్సినటువంటి ఆయుధాలు అక్కడ చాలా ఉన్నట్లుగా లేఖనాలు మనకు వివరణ చేయబడుతుంది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కానీ ఈ ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో మీకు ఒక విషయాన్ని చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఒకవేళ మనం ఆత్మలో బలముగా లేకపోతే, శత్రువు మన మీదకి దాడి చేస్తే, ఈ శత్రు దాడిలో ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నలిగిపోతున్న కుటుంబాలు ఎన్నో, విరిగిపోతున్నటువంటి బాంధవ్యాలు ఎన్నో, చెదిరిపోతున్నటువంటి జీవిత భవిష్యత్తులు ఎన్నో మీకు ఒకసారి వివరించడానికి ఇష్టపడుతున్నాను. చాలామంది కుటుంబాలలో ఏదైనా ఇబ్బంది, కష్టం వచ్చినప్పుడు మనం వెంబటే ఎదుటి వ్యక్తి మీద వేలెత్తి చూపించడానికి ఇష్టపడుతూ ఉంటాం. నేనంటాను, అది ఒకవేళ అపవాది శోధన అయితే దాన్ని ఎదిరించడానికి నువ్వు చేసిన ప్రయత్నం ఏమిటి? హల్లెలూయా. దేవుడు నీకు ఇచ్చిన అద్భుతమైన జీవితాన్ని వృధాపరచుకోకుండా దేవుని కొరకు నువ్వు వ్యయపరచుకోవడానికి నువ్వు చేసిన ప్రయత్నం ఏమిటి ప్రేమైన దేవుని బిడ్డలారా? అందుకే నేను అంటాను, అపవాది వేసిన తంత్రాలలో ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతుంటాయి తెలుసా మీకు? ఆత్మలో బలమున్నవాడే వాటిని గుర్తించగలుగుతాడు, లేకపోతే అది గుర్తు రాదు. అప్పుడు మనం ఏమనుకుంటాం తెలుసా, వీడికి ఎంత పొగరు, నేను పెట్టి తిండి తినుకుంటా. అయ్యా ఇదొక రకమైతే ఇంకొక రకం గరిటెలు గంటలన్నీ ఎగురుతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. ఇంకా అది వేరే ప్రపంచం. జుట్లు పీక్కుంటారు, లాక్కుంటారు, ఇసురేసుకుంటారు, ఇల్లంతా పీకి పాకం పెట్టి మళ్ళీ ఇద్దరే కలిసి చదువుకుంటారు తర్వాత. దీన్ని ఒక వ్యూహంలాగా మీరు భావించకపోతే, ఇది శత్రువు పాడు చేయటానికి చేస్తున్న పని అని మీరు భావించకపోతే, నేను చెబుతున్నాను ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం చాలా నష్టాన్ని మనం చూడాల్సి వస్తుంది.